GTV Telangana news కి స్వాగతం. రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి డాక్టర్ దనసూరి అనసూయ సీతక్క భేటీ అయ్యారు. ములుగు గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా మారుస్తూ అసెంబ్లీ పాస్ చేసిన బిల్లును ఆమోదించాలని వినతి పత్రం సమర్పించారు. మంగళవారం నాడు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ తో కలిసి రాజ్ భవన్ లో గవర్నర్ తో సమావేశమయ్యారు. ములుగు మున్సిపాలిటీ అంశంతో పాటుగా ఆదిలాబాద్ జిల్లాలోని జైనూర్ ఘర్షణ వివరాలను కూడా గవర్నర్ కు వివరించారు. ములుగును మున్సిపాలిటీగా మారుస్తూ రెండు వేల ఇరవై రెండులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిందని, అయితే సాంకేతికత సమస్యలతోటి ఇప్పటి వరకు ములుగు మున్సిపాలిటీకి నోచుకోలేదని జీహెచ్ఎంసీ చట్ట సవరణల బిల్లులోనే ములుగు మున్సిపాలిటీ అంశాన్ని చేర్చారు. జీహెచ్ఎంసీలో కోఆప్షన్ సభ్యుల సంఖ్యలను ఐదు నుంచి తొమ్మిదికి పెంచుతూ, మైనారిటీ కోఆప్షన్ సభ్యుల సంఖ్యను రెండు నుంచి ఐదుకు పెంచుతూ చట్ట సవరణ చేశారు. అదే బిల్లులో ములుగు మున్సిపాలిటీ అంశం ఉండటంతో బిల్లుకు అప్పటి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఆమోదం తెలపలేదు. ఆ తర్వాత రాష్ట్రపతి కార్యాలయానికి బిల్లును పంపారు. దీంతో అప్పటి నుంచి బిల్లు పెండింగ్ లోనే ఉండిపోయింది. దీంతో ఆ బిల్లును ఆమోదించేలా చొరవ చూపాలని మంత్రి సీతక్క గవర్నర్ ను విజ్ఞప్తి చేశారు. దీంతో పాటు ఆదిలాబాద్ లో ఈ మధ్య జరిగిన ఘర్షణ విషయాలను, ప్రస్తుతం అక్కడ నెలకొన్న పరిస్థితులను, ఆదివాసుల మైనారిటీ వర్గాల మధ్య సఖ్యత కుదిర్చేలా ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్నటువంటి ప్రయత్నాలను కూడా గవర్నర్ కు మంత్రి సీతక్క వివరించారు. గిరిజన ప్రాంతాల ప్రత్యేక పాలనా అధికారిగా ఆదిలాబాద్ లో పర్యటించాలని గవర్నర్ను సీతక్క కోరగా గవర్నర్ సానుకూలంగా స్పందించారు. అనంతరం మీడియాతో సీతక్క మాట్లాడారు.